Hi friends, good morning. ఈరోజైతే కరివేపాకు మునగాకు కారం తయారు చేసుకునే విధానాన్ని మీకు నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. అమ్మ చూసారా, ఇక్కడ కరివేపాకు ముందుగా ఎండుమిరపకాయలు అయితే వేయించేసి దోరగా చక్కగా పక్కన పెట్టుకున్నారు. ఇప్పుడైతే కరివేపాకు వేయిస్తున్నారు దోరగా. అయితే మునగాకైతే మనం ముందు రోజే చక్కగా ఒలిచి పెట్టేసుకొని, లేదా మనం కారం చేసుకోవాలనుకున్నప్పుడు కొద్దిగా ముందు సమయంలోనే అది కనుక మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, క్లీన్ చేసి శుభ్రంగా ఆరబెట్టేసుకోవాలి. అప్పుడు ఫ్రెష్గా బాగుంటుంది అది. కడిగి ఆరబెట్టుకున్నాక దాన్ని కూడా పూర్తిగా ఆరిపోవాలి. ఎందుకంటే నల్లగారం చేసుకుంటున్నాము అంటే ఈ కరివేపాకు మునగాకు కారం ఇడ్లీలో కానీ అట్లలో కానీ దాదాపు మనం నెల రోజులైనా సరే డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. సో కారపొళ్ళు అంటే నెల రోజుల వరకు ఉంటాయని మనం ఏం చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఇడ్లీలో కానీ అన్నంలో కానీ ఏటిలో అయినా అవజేసేస్తున్నాం. సో ఇదిగోండి, అమ్మ అయితే ఇక్కడ కారపొడి కోసం తయారు చేసింది. ఇదిగో నా కరివేపాకు చక్కగా దోరగా వేయించేశారు. దీని తర్వాత ఇప్పుడు మునగాకు వేయించుకోవాలన్నమాట. సో దాన్ని అయితే ముందు రోజే అమ్మ ఒలిచి శుభ్రంగా కడిగి ఆరబెట్టి దాన్ని వేయించారనమాట. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో మునగాకు. లేత ఆకు తీసుకుంటే చాలా బాగుంటుంది, వగరు ఎక్కువ ఉండదు. లేత ఆకు అయితే టేస్ట్ బాగుంటుంది కూడా. అందుకని లేత ఆకు దోరగా ఉన్న ఆకుని నీట్గా అమ్మ గిల్లి కడిగి ఆరబెట్టి వేపుతున్నారు. ఇప్పుడు చక్కగా ఆరిపోవాలండి. అలా ఆరబెట్టుకున్న దాన్ని కరివేపాకు కూడా అలాగే సేమ్ ప్రాసెస్ కడిగి ఆరబెట్టుకోవాలి. ఇక్కడైతే మునగాకు ఇప్పుడు కడిగి ఆరబెట్టిన దాన్ని వేయిస్తున్నారు. చక్కగా తొడిమలు లేకుండా నీట్గా గిల్లుకోవాలి. ఆ గిల్లుకున్న దాన్ని శుభ్రంగా అది కూడా దోరగా వేయించుకోవాలన్నమాట. చూసారా చక్కగా మమ్మీ వేయించుతున్నారు. కరివేపాకు కారాన్ని ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి? హెయిర్ గ్రోత్కి కూడా చాలా మంచిది, మంచి ప్రోటీన్స్ ఉన్న ఆహారం కదా. ఖచ్చితంగా రోజులో ఒక్క ముద్దైనా సరే ఈ కరివేపాకు కారంతో మునగాకు కారంతో తింటే మంచి కాల్షియం ఉంటుంది, ప్రోటీన్స్ వస్తాయి, బ్లడ్ పట్టిద్ది. ఇందులో లేని ప్రయోజనం అంటూ ఏదీ లేదు. అన్ని రకాలుగా మనకి బాడీలో టోటల్ బాడీకి ఇది మంచి హెల్త్ బాగుంటుంది. చాలా అంటే చాలా. ఇది ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా తినచ్చండి, ఏమీ కాదు. మునగాకు తినమనే చెప్తున్నారు ప్రెగ్నెంట్ లేడీస్ని కూడా. చక్కగా ఐరన్ కంటెంట్ ఉంటుందని చెప్పేసి. మన కరివేపాకు మనం తీసుకోవాలి, హెయిర్ గ్రోత్కి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు హెయిర్ గ్రోత్కి కంపల్సరీ అందరూ కరివేపాకు వాడుతున్నారు కూడా. సో మనం ఆహారంలో కూడా కరివేపాకు తీసుకోవడం చాలా మంచిది కదా. సో ఈ కరివేపాకు కారం ప్రాసెస్ అంతా కూడా మీరు చూసి తయారు చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో కూడా తప్పకుండా చెప్పండి. ఇప్పుడైతే మమ్మీ కొంచెం మినపప్పు, మినపగుళ్ళు దొరుకుతాయి కదండి, మనం ఎలాగో టిఫిన్లకి నానబెడుతూ ఉంటాం కదా, అవే మినపగుళ్ళు ఒక గుప్పెడు మాత్రం వేయించుతున్నారు దోరగా. వీటిని దోరగా వేయించుకోవాలి.
పూర్తిగా దోరగా వేగిన తర్వాత వాటిని కూడా, ఇవన్నీ కూడా అండి మనం ఏమేమైతే వేయించామో వాటన్నిటిని కూడా కొంచెంసేపు పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన తర్వాత వాటన్నిటిని కూడా మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే అమ్మ మినప్పగుళ్ళు వేయించేశారు. ఇప్పుడు వేయించేసిన తర్వాత ఉప్పు, జీలకర్ర, చింతపండు ఇవన్నీ కూడా వేయించాలన్నమాట. వీటిని కూడా ఉప్పులో కూడా కొంచెం నీరు అనేది ఉంటుంది కదా, సో మనం మిక్సీ పట్టినప్పుడు ఆ తడికి చుట్టుకుంటుంది. సో ఆ తడి కూడా లేకుండా ఉండాలి అంటే ఉప్పు మనం ఎండబెట్టుకున్నా పర్లేదు, లేదంటే ఆ ప్రాసెస్లో మనం ఎండబెట్టుకోలేకపోయాము, ఎండలేదు అనుకున్నప్పుడు ఇలా వేయించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఆవకాయ పచ్చడి అలా పట్టుకున్నప్పుడు కూడా మనం ఉప్పు పట్టు మిక్సీ పట్టుకోవాలనుకుంటే ఇలా వేయించుకున్న ఉప్పు మిక్సీ పట్టుకున్న చాలా బాగుంటుంది. చూసారా, చింతపండు కూడా అమ్మ వేయించుతున్నారు. సో అలా వేయించుకున్న దాన్ని మొత్తం పొడి పట్టుకోవడమేనండి. అసలు టేస్ట్ అయితే మా అసలు మీరు చెప్పన మీరే మీ కామెంట్స్లో మీరు చెప్పండి ఖచ్చితంగా టేస్ట్ ఎలా ఉంది అనేది. నాకైతే చాలా బాగా నచ్చింది మమ్మీ చేసిన కారం. మీకు ఎలా ఉందో మీ కామెంట్స్లో తప్పకుండా నాకు చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా గంట సింబల్ కొట్టండి. అలా చూసి వెళ్ళిపోమాకండి. చూస్తున్నారు కానీ మీ లైక్స్ కానీ మీ కామెంట్స్ కానీ నాకైతే ఏమీ రావట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి gaduggayalu YouTube channel. Please me comments ద్వారా మీ ఒపీనియన్స్ నాకు తెలియపరచండి. ఒకవేళ నా ఇంకా నా వీడియోస్లో ఇంకా ఏమైనా చేంజెస్ కావాలి అన్నా నేను తప్పకుండా చేంజెస్ చేసి మీకు మీకు అనువుగా నేను వీడియోస్ చేసి పెడతాను. ఓకేనా? తప్పకుండా నా వీడియోస్కి వీడియోస్కి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా friends? Thank you for watching. చూసారా అమ్మ చేసిన కారప్పొడి ఎంత బాగుందో. ఇదైతే మనము మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ మిక్సీ పట్టిన దాన్ని ఒక మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నాము అంటే ఏదైనా మంచి ప్లాస్టిక్ డబ్బాలో అయినా దేంట్లో అయినా సరే మనం పెట్టుకున్నామంటే మాత్రం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. గాలి పోకుండా చక్కగా డబ్బాలో పెట్టుకుంటే కొంచెం వేడి ఆరిన తర్వాత దాన్ని మనం డబ్బాలో పెట్టుకోవడమేనండి. ఓకేనా? ఈ కారప్పొడి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. తయారు చేసి మీరు కూడా రుచి.